Vedagiri channel నుండి విపి రావు నమస్కారం అండి. మన సివి సివిల్ ఏవియేషన్, విమాన ప్రయాణాలు, వీటి మీద మనం అసలు దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, మన దేశంలో విమానాలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి, అసలు ఇప్పటివరకు ఏం జరిగింది అనేది కాస్త తెలుసుకుందాం సరదాగా. మనకు ఫస్ట్ ఫ్లైట్ అండి air mail air mail transfer చేశారు. అంటే ఇదివరకు ఈ మెయిల్, ఈ పోస్ట్ ఆఫీస్ తాలూకు మెయిల్స్ సంచులు ఏవో ఉంటాయో అవన్నీ మోసుకొని ఫస్ట్ మెయిల్ పంతొమ్మిది వందల పదకొండులో అహ్మదాబాదు అలహాబాదు నుంచి నైని అనే ప్లేస్కి వెళ్ళిందండి ఫస్ట్ ఫ్లైటు. అదే మనకు ఫస్ట్ ఫ్లైటు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జేఆర్డి టాటా గారు, జేఆర్డి టాటా గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆయన ఫస్ట్ పైలట్ అయ్యాడు, కమర్షియల్ పైలట్ అయ్యారు. జేఆర్డి టాటా మన ఇండియాలో ఫస్ట్ పైలట్ ఆయనే. జేఆర్డి టాటా గారు పైలట్ అయిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై రెండులో టాటా ఎయిర్లైన్స్ అనేటువంటి సంస్థను స్థాపించి ఆయన ఫ్లైట్స్ని కొని నడిపారు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నలభై ఏడు మధ్య ఫ్యూ స్మాల్ ప్రైవేట్ ఎయిర్లైన్స్ కూడా వచ్చినాయండి. అవి ఏంటంటే ఇండియన్ నేషనల్ ఎయిర్వేస్ ఒకటి, తర్వాత Himalayan aviation, air services of India, ఇలా ఒక నాలుగో ఐదో ప్రైవేట్ సంస్థలు కూడా వచ్చినాయి. అది అలా జరుగుతూ ఉంది. దాని తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైంటీ వరకు ఏం జరిగిందంటే టా టాటా ఎయిర్లైన్స్ని జాతీయం చేశారు ఆ పీరియడ్లో పంతొమ్మిది వందల యాభై ఏడు ఆ ప్రాంతంలో జాతీయం చేశారు మన గవర్నమెంట్. అంటే మనోపలిగా ఉండకూడదు, ఇది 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 పేరే టోటల్గా ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ బిజినెస్. తర్వాత వాళ్ళ చేతుల్లో ఉంటే ఒక విదేశాలకు వెళ్ళాలన్నా గవర్నమెంట్ ఆఫీషియల్స్, మినిస్టర్స్, ప్రధానమంత్రులు, మంత్రులు వీళ్ళందరూ కూడా ప్రయాణం చేయాలంటే ప్రైవేట్ సంస్థల ఆధీనంలో ఉంటే కష్టం అని చెప్పేసి వాళ్ళు ఈ యొక్క ఎయిర్లైన్స్ని, టాటా ఎయిర్లైన్స్ని జాతీయం చేశారండి పంతొమ్మిది వందల యాభై ఏడు నాకు తెలిసినంతలో. తర్వాత అయితే నా నలభై ఏడు తొంభై ప్రాంతంలో టాటా గారు పెట్టినటువంటి ఎయిర్లైన్స్ని జాతీయం చేసిన తర్వాత ఏం చేశారంటే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఎయిర్ ఇండియా, ఇండియన్ ఎయిర్లైన్స్ రెండు భాగాలుగా చేసి రెండు కంపెనీలుగా క్రియేట్ చేశారు. ఒక కంపెనీ ఏంటంటే ఇండియన్ ఎయిర్లైన్స్ డొమెస్టిక్ ఎయిర్లైన్స్ అన్నమాట, మన దేశంలో మాత్రమే తిరిగేటువంటి ఫ్లైట్స్. ఇక ఎయిర్ ఇండియా వచ్చేసి బయట కంట్రీస్కి తిరుగుతుంది. ఎయిర్ ఇండియా బయట కంట్రీస్కి వెళ్ళేటువంటి ఫ్లైట్స్, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్, దాన్ని ఎయిర్ ఇండియా చూసుకునేది. ఇలా రెండు కంపెనీలుగా క్రియేట్ చేశారు. తర్వాత ఇలా నలభై సంవత్సరాలు గవర్నమెంట్ ఏకఛత్రాధిపత్యం వెళ్ళిందండి, మనోపలి అన్నమాట. ఏది? ఈ ఎయిర్ ఇండియాలో, ఇండియన్ ఎయిర్లైన్స్లో. తర్వాత రూట్సు, ప్రైసెస్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉండేది, గవర్నమెంటే నిర్ణయించేది ప్రైసు అన్నీ కూడా. అందువల్ల కొంత ప్రయాణికులకి అసౌకర్యంగా లేకుండా ఉండేది, ఆ మాట చెప్పుకోవాలి. కాకపోతే కాంపిటీషన్ పెరిగింది, గవర్నమెంట్ దగ్గర కూడా డబ్బులు కావాలి ఫ్లైట్స్ కొనాలంటే, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. అందుకని చెప్పేసి ఏం చేశానంటే ఈ యొక్క ప్రపంచీకరణ యావిగేషన్ ఇండస్ట్రీని మొత్తాన్ని కూడా లిబరలైజేషన్ చేశారు. ఎప్పుడది? పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల మధ్యలో. I think P V Narasimha Rao గారు ఉన్నారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా. ఆ టైంలో చేసినప్పుడు టకటకటక ఒక ఐదారు ఎయిర్లైన్స్ వచ్చేసినాయి. ఒకటి Jet Airways, East West Airlines, Damania Airlines, Modi Luft, Sahara Airlines, ఇలా ఒక ఐదు ప్రైవేట్ ఎయిర్లైన్స్ కూడా వచ్చినాయి ఎయిర్ ఇండియాతో పాటు. సో అలా నడుస్తూ కొంతకాలం నడుస్తూ ఉంది. కొన్నాళ్ళకి జెట్ ఎయిర్వేస్ కొలాప్స్ అయింది, అంటే కంపెనీ మూతపడింది, క్యాష్ ప్రాబ్లం వచ్చినాయి. ఇలా రావటంలో జెట్ ఎయిర్వేస్ మూతపడింది. ఇంకా ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్ మీద అనేక రూమర్స్ ఉండేవి అప్పుడు. దావూద్ ఇబ్రహీము ఫండింగ్ చేశాడు ఆ సంస్థకు అనేటువంటి ఒక రూమర్ ఉండేది. అది ఎంతవరకు నాకైతే తెలియదు కానీ బట్ ఆ రూమర్ ఉండేది. సో ఈస్ట్ వెస్ట్ ఎయిర్లైన్స్ అలా క్లోజ్ అయిపోయింది. తర్వాత మోడీ లుఫ్ట్ వచ్చేసి అది క్లోజ్ అయింది. ఎందుకో ఒకటే ఫ్లైట్ ఉండేది. నేను ఒకసారి వెళ్ళాను ఢిల్లీ మోడీ లుఫ్ట్లో. వాళ్ళు డొమెస్టిక్లో లిక్కర్ సర్వ్ చేయటం అది కూడా చేశారు. అది ఇది కామన్, అమెరికాలో అయితే కామను, బట్ ఇండియాలో మనం డొమెస్టిక్లో లిక్కర్ అలౌ చేయం. కానీ ఆ టైంలో ఇంకా రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు కాబట్టి అలౌ చేసినట్టుగా భావించి వాళ్ళు సర్వ్ చేశారు. ఎవరో పార్లమెంట్లో మెంబరు ఈ ఇష్యూ రైజ్ చేసి ఫ్లైట్లో గోల్ చేశారు, తాగేసి అది ఇది అని చెప్పి పార్లమెంట్లో గొడవ చేయటంలో అలా బ్యాన్ చేశారు. ఏది? ఈ లిక్కర్ సర్వింగ్ ఇన్ డొమెస్టిక్ ఎయిర్లైన్స్ని బ్యాన్ చేశారు. చేసిన తర్వాత అది అయిపోయింది. తర్వాత అలా స్లోగా వాళ్ళకి ఒకటే ఫ్లైట్ ఉండేది మోడీ లుఫ్ట్ వాళ్ళకి. శాంపిల్గా లుఫ్తాన్సా వాళ్ళతో టైఅప్ చేసుకొని ఇక్కడ ఇండియన్ పార్ట్నర్ ఎవరో మోడీ అని చెప్పేసి పార్ట్నర్ ఉంటే వాళ్ళు పెట్టుకున్నారన్నమాట. ఫైనల్గా ఏది సక్సెస్ అవ్వలేదు, అది అది కూడా క్లోజ్ అయిపోయింది. ఇక ఫైనల్గా మిగిలింది ఎవరంటే జెట్ ఎయిర్వేస్. ఈ జెట్ ఎయిర్వేస్ డామినేషన్లో ఉండేది బాగా. తర్వాత తర్వాత రెండు వేలలో ఎయిర్ కా ఎయిర్ కార్పొరేషన్ యాక్ట్ని రిపీల్ చేశారండి. తర్వాత కంప్లీట్ ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చారు. కంప్లీట్ ఓపెన్ స్కై పాలసీ తెచ్చినప్పుడు ఎవరైనా రావచ్చు, మనమైనా కూడా ఫ్లైట్ కంపెనీ పెట్టుకోవచ్చు. అలా ఈ వచ్చిందండి. రెండు వేల రెండు వేలు రెండు వేల పదిలో లో కాస్ట్ ఎరా, అంటే సామాన్యుడు కూడా అందుబాటులో ఉండాలి ఫ్లైట్స్ అనేటువంటిది గవర్నమెంట్ ఉద్దేశం. అప్పుడు లో కాస్ట్ ఎయిర్వేస్ కూడా వచ్చినాయి. అలా డక్కన్ ఎయిర్వేసు, ఇండిగో, తర్వాత ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఇండిగోకి ఇండిగోకి ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఫ్లైట్స్ కొన్నారు వాళ్ళు. ఏ త్రీ ట్వంటీ ఫ్లైట్స్ కొన్నారు, అంటే మూడు వందల ఇరవై మంది పడతారు దాంట్లో. ఫ్యూయల్ ఎఫిషియన్సీ కూడా ఉంది ఆ ఫ్లైట్స్లో. అలా అలా జెట్ ఇది ఎయిర్ ఇండిగో వచ్చింది. తర్వాత అదర్స్ వచ్చేసి స్పైస్ జెట్టు, గో ఎయిరు, కింగ్ ఫిషరు. మన కింగ్ ఫిషర్ స్టోరీ తెలుసు. విజయ్ మల్లయ్య స్టేట్ బ్యాంక్ దగ్గర పదమూడు వేల కోట్లు అలా తీసుకొని కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ దివాలా ఎత్తి మొత్తానికి ఈ దేశం నుంచే పారిపోయాడు. మన లండన్లో ఎక్కడో సెటిల్ అయ్యాడు ఆయన. సో ఆ స్టోరీ మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు ఆ స్టోరీ. తర్వాత జెట్ ఎయిర్వేస్ కూడా కొలాప్స్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో క్యాష్ ప్రాబ్లం వచ్చి బాగా జెట్ ఎయిర్వేస్ కూడా క్లోజ్ అయిపోయింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో టాటా గ్రూప్ వాళ్ళు విస్తారా ఎయిర్లైన్స్ని స్టార్ట్ చేసి at the same time in air ఇండియాని ఎక్వైర్ చేశారండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే టాటా వాళ్ళని ఒప్పించి గవర్నమెంట్ ఎయిర్ ఇండియాని వాళ్ళకి అంటగట్టింది అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎయిర్ ఇండియాని గవర్నమెంట్ ఇంకా నడపటం సాధ్యం కాలేదు. వాళ్ళకి సంవత్సరానికి ముప్పై నలభై వేల కోట్ల రూపాయల లాసులు వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఎయిర్ ఇండియాని క్లోజ్ చేసి మళ్ళీ టాటా వాళ్ళకు అప్పు చెప్పేశారు. ఒరిజినల్గా ఎవరిదండి అది? టాటా వాళ్ళదే. సో వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించి తీసుకున్నారు. అయితే ఈ మధ్య ఒక చిన్న డిస్కషన్ ఏమొచ్చిందంటే, ఎయిర్ ఇండియా టాటా వాళ్ళు తీసుకున్న తర్వాత కూడా దాని పరిస్థితి అంతే ఉంది, టాటా వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు అని ఒక నింద వేశారు టాటా టాటా సంస్థల మీద. ఎందుకంటే అలా నింద వేయటానికి కరెక్ట్ కాదేమో ఈ ఈ సందర్భంలో. ఎందుకంటే ఎయిర్ ఇండియాకు ఉన్నటువంటి డొక్కే డొక్కు ఫ్లైట్స్, ఇండియన్ ఎయిర్లైన్కు ఉన్నటువంటి డొక్కు ఫ్లైట్స్ అన్నీ కూడా వీళ్ళకి రావటంతో అవి నడపటానికి ఆపరేషన్స్ ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. అందుకే టాటా వాళ్ళు ఏం చేశారంటే సుమారు నాలుగు వందల పైచిలకు ఫ్లైట్స్, కొత్త ఫ్లైట్స్కి ఆర్డర్ పెట్టారు. అవి మన ఇండియా ఇండియాకి స్లోగా రెండు వేల ఇరవై తొమ్మిది లోపు వస్తాయండి. అవి వస్తే కొంచెం ఆ సంస్థ మెరుగుపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని చోట్ల ఫ్లైట్స్ ల్యాండింగు ఇవి కొన్ని ఇబ్బందులు పడి వాళ్ళకి ల్యాండింగ్ స్లాట్స్ కూడా క్యాన్సిల్ అయిపోయినాయి వేరే కంట్రీస్లో. ఉదాహరణకి బో బోస్టన్ ఉందండి అమెరికాలో. బోస్టన్కి ఎయిర్ ఇండియా రావటానికి వీల్లేదు, క్యాన్సిల్ చేశారు వాళ్ళు. ల్యాండింగ్ ప్రాబ్లం ఏదో చేశారు, క్రియేట్ చేశారు. అప్పటి నుంచి ఎయిర్ ఇండియాని బ్యాన్ చేశారు బోస్టన్లో, అది నాకు తెలిసింది. తర్వాత అలా టాటా గ్రూప్కి రెండు వేల ఇరవై రెండులో ఎయిర్ ఇండియా వచ్చేసింది. తర్వాత మోడర్న్ ఎరా దగ్గరికి వచ్చేసరికి రెండు వేల ఇరవై నుంచి మొదలండి, రెండు వేల ఇరవై నుంచి మోడర్న్ ఎరా వచ్చేసింది. థర్డ్ లార్జెస్ట్ డొమెస్టిక్ ఎయిర్లైన్స్గా మన ఇండియా ఎదిగిందండి. ఇండిగో ఏం చేసిందంటే ఈ ఫ్లైట్స్ చాలు అని చెప్పేసి ఒక ఐదు వందల ఫ్లైట్స్ ఆర్డర్ పెట్టింది, ఏ త్రీ ట్వంటీ ఫ్లైట్స్ని. అలాగే ఎయిర్ ఇండియా కూడా ఇందాక చెప్పినట్టుగా, ఎయిర్ ఇండియా అంటే టాటా వాళ్ళు నాలుగు వందల డెబ్భై airlines air air flights flights order పెట్టారు వాళ్ళు. నాకు తెలిసి బోయింగ్ దగ్గర పెట్టినట్టుంది ఆ ఫ్లైట్స్ పెట్టారు. ఇలా ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే IndiGo, Akash Air, Fly ninety one, Air India, Vistara, SpiceJet ఇలా మనకు ఉన్నాయండి. స్పైస్ జెట్ నెమ్మదిగా తగ్గించుకుంది వ్యాపారాన్ని, ఎందుకంటే వాళ్ళు నడపలేకపోతున్నారు. ఈ ఈ ఇండిగో దెబ్బకి మోనోపలి అయిపోయింది, వాళ్ళు కూడా తగ్గించుకున్నారు బాగా ఫ్లైట్స్. ఒక టైంలో అయితే నా స్పైస్ జెట్ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయి నేను కోర్టు అటెండ్ అవ్వలేకపోయాను వైజాగ్లో. ఇలా కూడా జరిగింది నాకు ప్రాబ్లం. తర్వాత ర్యాపిడ్ ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ స్టార్ట్ అయింది ఈ పీరియడ్లో. ప్రస్తుతం మోడర్న్ ఫ్లీట్ రీప్లేసింగు అంటే మా ఆర్డర్స్ పెట్టారు కదా టాటా వాళ్ళు, అదే ఫ్లీట్ రీప్లేస్మెంట్ అంటే అదే. తర్వాత హై గ్లోబల్ గ్రోత్, ప్రపంచంలోనే అసలు ప్యాసింజర్ గ్రోత్ అనేది మన ఇండియాలో ఎక్కువగా ఉందని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది. సో ఇలా మొత్తం అసలు ఎయిర్ ట్రావెల్ తాలూకు హిస్టరీ మరియు ప్రస్తుతం ఉన్న పరిస్థితిని మీకు సరదాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. జస్ట్ నాలెడ్జ్ కోసం, మనం చదువుకున్న బుక్స్ చదువుకోవచ్చు, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి కోసం అన్నమాట. ఈ ఈ వెరసి మనం కంక్లూజన్గా చెప్పుకోవాలంటే ఐదు ఫేజుల్లో మన ఇండియన్ ఏవియేషన్ ఇండస్ట్రీ ఎదిగింది, ఒదిగింది, కొలాప్స్ అవ్వటం, అన్ని అప్ అండ్ డౌన్స్ అన్నీ చవి చూసింది ఇప్పటి వరకు. సో మేజర్ ఫేజెస్ వచ్చేసరికి ఎర్లీ పయనీర్స్ పదకొండు వందల రెండు పంతొమ్మిది వందల పదకొండు నుంచి ముప్పై రెండు వరకు. అలాగే ప్రైవేట్ ఎయిర్లైన్స్ వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై ఏడు వరకు ప్రైవేట్ ఎయిర్లైన్స్ వచ్చేసినాయి. లైక్ టాటా ఎయిర్లైన్స్ ఇందా ఫస్ట్లో చెప్పాను నేను. తర్వాత నేషనలైజేషన్ జరిగింది పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు నేషనలైజేషన్. ఎయిర్ ఇండియా వాళ్ళని టాటాస్ దగ్గర నుంచి గవర్నమెంట్ తీసేసుకుంది. తర్వాత నాలుగోది వచ్చేసి లిబరలైజేషన్ పాలసీ వచ్చింది పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి తొంభై తొంభై దగ్గర. తర్వాత ఎల్సిసి బూమ్, టాటా రివైవల్. అంటే ఈ ఎప్పుడైతే ఎయిర్లైన్స్, ఇండియన్ ఎయిర్లైన్స్ ఇవన్నీ దెబ్బతిన్నాయో టాటా కంపెనీలు ఎంటర్ అయిపోయి వాళ్ళని ఒక ప్యాకేజీగా మాట్లాడుకొని ఆ ఉన్న కంపెనీనే అప్పుల్లో అరవై వేల కోట్ల అప్పుల్లో ఉన్నటువంటి కంపెనీని టాటా టేక్ ఓవర్ చేసింది. డెఫినెట్గా కంపెనీ ఫ్యూచర్లో బాగానే ఉంటుంది. ప్రస్తుతం మాత్రం లాసులు చవి చూడాల్సిందే, తప్పదు. ఆ నాలుగు వందల డెబ్భై ఫ్లైట్లు ఇండియా రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అన్నారు ఆర్డరు. అది డెలివరీ అయిపోయి కొత్త ఫ్లైట్స్, కొత్త స్టాఫ్, కొత్త ఇదితోటి అవి వచ్చిన దాకా అంతేనండి. అప్పటిదాకా ఆ పాత డొక్కు ఫ్లైట్స్నే నడుపుకోవాలి ఎయిర్ ఇండియా వాళ్ళు కూడా. ఎవరు ఏం చేయలేరు. దీనికి చాలా ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఒక ఫ్లైట్ కొనాలంటే మూడు నాలుగు వందల కోట్లు అవుతుంది. సో ఈ రకంగా మన ఇండస్ట్రీ, ఎయిర్ ఏవియేషన్ ఇండస్ట్రీ అనేది అప్పటి నుంచి పంతొమ్మిది వందల పదకొండు నుంచి ఈ రోజు వరకు ఇలా ఉందండి పరిస్థితి. Thank you very much for listening. సరదాగా ఇలాంటి సబ్జెక్టులు మాట్లాడుకుందాం ఇక నుంచి. అనేక సబ్జెక్టులు ఉన్నాయి. నాకు కొంచెం తీరుబడలేక హెల్త్ ఇష్యూస్ వాటి వలన వాటి వలన వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇక నుంచి పెడదాం అన్ని videos. Right, thank you very much for listening. Thank you, bye.